నారాయణాస్త్రం గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. అంటే దాని అర్థం భగవాన్ విష్ణుమూర్తి ఆధిపత్యం వహించే అస్త్రం అని. ఇది ప్రయోగిస్తే బాణాలు, చక్రాలు వర్షంలా కురిసి ఎంచుకున్న ప్రత్యర్థులందరినీ అంతం చేస్తుంది. కాకపోతే ఈ అస్త్రాన్ని కేవలం ఒక్కసారి మాత్రమే ప్రయోగించే అవకాశం ఉంది. రెండోసారి ప్రయోగించడానికి ప్రయత్నిస్తే ఆ అస్త్రధారితో పాటు అతని బలగాలు కూడా దాని దాడికి బలయ్యే అవకాశం ఉంది. శ్రీ మహావిష్ణువు ఈ అస్త్రాన్ని గురు ద్రోణుడికి ఇస్తే అతను తన కొడుకైన అశ్వత్థాముడికి ఇస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో గురుద్రోణులు మరణించిన తర్వాత అశ్వత్థాముడు ఆ అస్త్రాన్ని పాండవ సైన్యం మీద ప్రయోగించాడు. దాని శక్తికి ఒక అక్షౌహిణి సైన్యం మొత్తం నేలకొరిగింది. దీని పనితీరు గురించి చెప్పాలంటే ప్రయోగించినప్పుడు ఏకాదశ రుద్రులు అంటే 11 రుద్రులు ఆకాశంలో ప్రత్యక్షమై అస్త్రధారి ఎంచుకున్న లక్ష్యాలన్నింటినీ అంతం చేస్తూ ఉంటారు. దీని నుంచి తప్పించుకోవాలంటే ప్రత్యర్థి తన ఆయుధాలన్నింటినీ పక్కన పెట్టేసి పూర్తిగా లొంగిపోవాలి. ఈ వీడియో చూసే వీక్షకులకు ఒక చిన్న టాస్క్. ఆ అస్త్రం బారి నుండి తప్పించుకోవడానికి ఏం చేయాలనేది శ్రీకృష్ణుడు ఒక సందర్భంలో వివరణ ఇస్తారు. అది ఏ సందర్భం, ఎవరితో అన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.